మొత్తానికి శ్రీవర్షిని పెళ్లి అంగరంగ వైభవంగా అన్నట్టుగా ఇప్పుడు వీడియో వైరల్ అవుతుంది. సో మొత్తానికి శ్రీవర్షిని పెళ్లి చేసుకోబోతున్నట్లు సోషల్ మీడియాలో వీడియోస్ వైరల్ అవుతున్నాయి. మరి నిజానికి ఇది ఎందులో నిజమెంత అబద్ధం ఏంటనేది మాత్రం తెలియదు. కానీ శ్రీవర్షిని మాత్రం ప్రస్తుతం పెళ్లి చేసుకోబోతున్నట్లయితే వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి. అయితే ఒక రకంగా నిజానికి శ్రీవర్షిని పెళ్లి చేసుకుంటే మాత్రం ఇది ఒక మంచి న్యూస్ అనే చెప్పాలి. నిజంగా ఈ అఘోరి అనే ముసుగు నుంచి, ఈ శ్రీనివాస్ ముసుగు నుంచి బయటపడి ఒక కొత్త జీవితంలో అడుగు పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఈ శ్రీవర్షిని అంటే కన్న తల్లిదండ్రులు కూడా కనీసం గుర్తుపట్టలేనంత స్థితిలో, కానీ చూస్తే కూడా అంటే కంటి చూపు తిప్పుకొని వాళ్ళు ఎవరో మాకు తెలియదు అన్నట్లుగా బిహేవ్ చేసింది. సో మొత్తానికి శ్రీవర్షిని ప్రస్తుతానికి మాత్రం పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్త అయితే సోషల్ మీడియాలో హడావిడి చేస్తుంది. అయితే మొత్తానికి శ్రీవర్షిని తను ఇష్టపడి ప్రేమించిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటుందట. అయితే మొత్తానికి అఘోరియే జీవితం, అఘోరియే సర్వస్వం, అఘోరియే జీవితకాలం నాతో ఉంటాడు, అఘోరితో నేను ఉంటాను, మమ్మల్ని ఎవరూ విడతీయలేరు, మాది జన్మ జన్మల బంధం, మాది విడిపోలేని బంధం, గత జన్మలో మేము ప్రేమికులం, ఇప్పుడే ప్రేమికులం, పెళ్లి చేసుకున్నాం, మా జోలికి ఎవరు రావద్దు, మా వార్తకు ఎవరు రావద్దు, మా బ్రతికేందో మమ్మల్ని బ్రతకనివ్వండి, మీ రాష్ట్రాలకు అంటే మీ తెలుగు రాష్ట్రాలకు మేము రాము, మేము ఇక్కడే ఉత్తరాఖండ్ ఇట్సే ఇక్కడే నార్త్లోనే మేము మా జీవితం ఇక్కడే గడిపేస్తాం, మా గురించి వార్తలు రాయొద్దు, మా గురించి న్యూస్ వేయొద్దు, మా గురించి తప్పుడు కూతలకు వేయొద్దు, మా గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాగోదు అన్నట్టుగా ఇద్దరు సోషల్ మీడియా వేదిక మీద అనేక సార్లు లైవ్లో మాట్లాడడం జరిగింది. సో ప్రస్తుతానికి వాటన్నిటి నుంచి కూడా ఇప్పుడు రీహాబిలేషన్ సెంటర్ నుంచి మొన్నటి వరకు మానసిక స్థితి బాగలేక శ్రీవర్షిని కొంత కౌన్సిలింగ్ తీసుకొని ఈ అఘోరి అనే వ్యక్తి ఆమెకి మందు మార్బాటలు పెట్టి మాయమాటలు చెప్పి వశీకరణ చేసి మొత్తానికి ఆమె మైండ్ను మార్చేసి ఆమె హెల్త్ మొత్తానికి క్షీణించిపోయింది. మొత్తానికి ఆమె ఇప్పుడు హెల్త్ ఇష్యూస్తో ఉంది. అయినప్పటికీ కూడా ఈ అఘోరి అనే ముసుగు నుంచి బయటపడిందని చెప్పాలి. ఒక విధంగా చెప్పుకుంటే she very safe now. So నిజంగా కనీసం కన్న తల్లిదండ్రులను కూడా కలవడానికి, మాట్లాడడానికి ఇష్టపడలేని వర్షిణి ఇప్పుడు తల్లిదండ్రులు గుర్తొస్తున్నారు, వాళ్ళని కలవాలి, వాళ్ళ దూరం చేసుకుని అయినా వాళ్ళు దూరం అయిపోయారని బాధపడుతుందట. మొత్తానికి ఈ అఘోరి మాయమాటలు చెప్పి నాకు మందు పెట్టాడా ఏం పెట్టాడా తెలియదు, కానీ మొత్తానికి ఆయన లోకంలో ఉండేలాగా నన్ను చేశాడు. మొత్తానికి ఈరోజు నేను బయటపడ్డాను, నా జీవితం ఇంకా మొత్తం అయిపోయింది, వేస్ట్ అయిపోద్ది అనుకున్నాను. కానీ ఒక రకంగా అఘోరి అరెస్ట్ అవ్వడం, బయటికి రావడం ఇదంతా నా మంచికే జరిగింది. ఎందుకంటే చాలాసార్లు చాలామంది అనుకున్నారట, ఈ అమ్మాయి పరిస్థితి అయిపోయింది, ఈ అమ్మాయి జీవితం ఇంతే, ఇంకా మారదు, ఇంకా వాడి మాయలో ఉండి ఇంకా అంతే, ఈమె లైఫ్ ఎండ్ ఇదివరకే అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. వీడు ఏదో ఒక రోజు తీసుకుపోయి అమ్మడమా చంపేయడమా చేస్తాడని చెప్పేసి చాలామంది చెప్పారు. బట్ thank God, నాకు నిజంగా దేవుడు త్వరగా అంటే నాకు ఏంటి దాని నుంచి బయటికి తీసుకొచ్చి మరో కొత్త దారి చూపించాడు. సో ప్రస్తుతం మాత్రం ఒక కొత్త దారి ఎంచుకొని కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతుందట ఈ అమ్మాయి. మొత్తానికి అఘోరికి ఇటు డైవర్స్ లెటర్, అటు పెళ్లి కార్డు కూడా చెంచల్ కూడా జైలుకి వెళ్ళి ఇచ్చినట్టు తెలుస్తుంది. అండ్ మరి ఇంకొకటి ఏంటంటే అఘోరి మొన్న ఒక వీడియో చూశాను శ్రీవర్షినికి సంబంధించింది. అంటే బాయ్ ఫ్రెండ్తో లేచిపోయింది అన్న వార్తలు కూడా వైరల్ అయ్యాయి. అంటే ఈ బాయ్ ఫ్రెండ్తో లేచిపోయిన ఆ అబ్బాయితోటి ఇప్పుడు పెళ్లి కాబోతుంది అన్నట్టు చెప్తున్నారు. మొత్తానికి సరే ఆ అఘోరి కాకుండా ఆ ఏంటి ఆ టింగ్ టింగాడు కాకుండా వాడికి ఎట్లాగూ లేదు. సో వాడితో ఉన్న నీ జీవితం ఆగం, నీకు సుఖ సంతోషాలు ఉండవు. ప్రతి మనిషికి సుఖ సంతోషాలు అవసరం. సో దాని తర్వాత నువ్వే ఫేస్ చేయాల్సి వచ్చేది. ప్రస్తుతానికి మాత్రం సో అటువంటి ఆలోచన లేకుండా ఒక మంచి డెసిషన్ తీసుకొని సరే ఒక మంచి అబ్బాయిని పెళ్లి చేసుకోవడం అయితే మంచి విషయమే. సో మరి నువ్వు లేచిపోయావు అని చెప్పేసి వార్తలు వచ్చాయి, ఎంతవరకు కరెక్ట్ అనేది మాత్రం నాకు తెలియదు. కానీ మొత్తానికి మాత్రం శ్రీవర్షిణి ఇటు పెళ్లి చేసుకోబోతున్నట్లు, అది కూడా ఘనంగా పెళ్లి చేసుకోబోతున్నట్లు, అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మొత్తానికి తల్లిదండ్రులను కూడా ఇప్పుడు కలవబోతుందట. సో మొత్తానికి శ్రీవర్షిణి వాళ్ళ అన్నయ్యలను తల్లిదండ్రులను కలిసి ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి మొత్తానికి అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇందులో నిజమెంత అనేది మాత్రం తెలియదు. కానీ ప్రస్తుతం అయితే వీటికి సంబంధించిన న్యూసే సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్ అవుతున్నాయి. సో ఒకవేళ అదే నిజమైతే శ్రీవర్షిణి మాత్రం ఒక మంచి డెసిషన్ తీసుకొని నిజంగా ఒక కొత్త జీవితంలో అడుగు పెట్టబోతుంది. నిజంగా మీకు ఆల్ the best. మీ లైఫ్ని ఎప్పుడైనా హ్యాపీగా లీడ్ తీసుకోండి. ఒక ప్రముఖ ఛానల్ మీకు జాబ్ ఇచ్చారు, ఆ జాబ్లో వెళ్ళి జాయిన్ అవ్వండి, జాబ్ చేసుకోండి, మంచి జీవితం ఉంటుంది, లీడ్ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉండండి. మంచి పేరు వస్తుంది, మంచి డబ్బు వస్తుంది, అన్నీ ఉంటాయి, పరపతి ఉంటుంది, పేరు ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో అటువంటివి పక్కన పెట్టేసి ఈ అఘోరి అఘోరి అని చెప్పి ఇన్ని రోజులు నువ్వు అఘోరి గురించి మాట్లాడి అఘోరి వెంటబడావు, అఘోరి గురించే ఎంతసేపు సపోర్ట్ చేసావు. ఆ నిజమైన అఘోరి కాదు, ఒక నాటకాలు ఆడే ఒక వేషధారణ ధరించి మీలాంటి ఆడపిల్లని టార్గెట్ చేసుకొని మోసం చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఇక మీదట జైల్లోనే ఉండొచ్చు, బెయిల్ కూడా రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎటు చూసినా కూడా అఘోరి ఇటు ముందు పోతే ముయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే బయటికి వద్దామన్న క్రమంలోనే ఒక మరో కేసు, అటెంప్ట్ రేప్ కేసు వచ్చింది. మళ్ళీ రేపు 15 తర్వాత మళ్ళీ ఎన్ని కేసులు బయటకు వస్తాయో తెలియదు. ఇప్పటికే ఇన్ని కేసులలో అఘోరికి బెయిల్ వస్తుందా రాదా అనేది మాత్రం నిజంగా అది ఎవరికి అర్థం కాని పరిస్థితి. బెయిల్ కూడా రాకపోయినా ఆశ్చర్యం ఏం లేదు. ఎందుకంటే ఆయన చేసినటువంటి మోసాలు అంతా ఇంత కాదు. చాలామందిని డబ్బు పేరుతోటి డబ్బు అంటే పూజల పేరుతోటి డబ్బులు దోచుకోవడం, అదేవిధంగా అమ్మాయిలను టార్గెట్ చేయడం, నగ్న పూజలు చేయడం, అర్ధనగ్న పూజలు, అదే పూజల కోసం అమ్మాయిలను టార్గెట్ చేయడం, ఇవన్నీ కూడా రకరకాల కేసులు, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం, ఇవన్నీ కూడా ఆయన మీద కేసులు నమోదయ్యాయి. మొత్తానికి వీటి వెనక సూత్రధారులు కూడా ఉన్నారని చెప్పేసి అంటున్నారు. ఆ సూత్రధారులు ఎవరో త్వరలో నాకు తెలిసి బయటకు వస్తారు. ప్రస్తుతానికి మాత్రం శ్రీవర్షిణి మాత్రం ఇప్పుడు హ్యాపీగా మరో కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతుంది.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.